గూడూరును నెల్లూరు జిల్లాలో విలీనం చేసే విషయంలో కమ్మ కులానికి చెందిన ఓ వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద ఒత్తిడి తెచ్చిన కారణంగానే నిలిపివేశారని మాజీ మంత్రి, వైకాపా నాయకులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు.
ఎన్నికల ప్రచారంలో పచ్చి అబద్ధాలు చెప్పి వెళ్లిన చంద్రబాబుకు గూడూరు ప్రజల కన్నా, స్థానిక ఎమ్మెల్యే కన్నా తన కులం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువైందన్నారు. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గూడూరును నెల్లూరులో కలపకపోవడాన్ని గురించి చాలా చక్కగా మాట్లాడారని కితాబిచ్చారు. అయితే అదే మాట మీద నిలబడి చంద్రబాబు, లోకేష్ చొక్కా పట్టుకుని నిలదీయమని సునీల్కు హితవు పలికాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనూ, కాకాని గోవర్ధన్ రెడ్డి, మేరుగ మురళీధర్తో మాట్లాడి గూడూరులో నిరాహార దీక్ష చేస్తానని ప్రసన్న చెప్పారు. గూడూరును నెల్లూరులో కలిపే వరకు నిద్రపోయేదే లేదని గట్టిగా చెప్పారు.
గూడూరు నియోజకవర్గంలో కూడా ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వరప్రసాద్ గారు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మమ్మల్ని నెల్లూరులో కలపండి, తిరుపతిలో కలపొద్దని చెప్పి వాళ్ళు కూడా అడిగారు. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. గూడూరు అయితే దగ్గర ఉంటుంది, నెల్లూరులో కలపండి, కందుకూరు అంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతారు, దూరం అవుతుంది అని చెప్పి చాలా సార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. తీసుకువెళ్ళిన ప్రయోజనం లేదు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ అడ్డం కొట్టి పక్కదారి పట్టించారు. గూడూరు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, గూడూరుని నెల్లూరులో కలుపుతాను, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని. అది మీకు వినిపిస్తాను.
ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాను తప్పకుండా. మన ప్రభుత్వం వస్తాని గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది.
ఎంత రాగాలు తీశాడో చూడండి. ఓట్ల కోసం ఏదో చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఎందుకు పెండింగ్ పడింది అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్. చంద్రబాబు నాయుడికి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన గూడూరు డివిజన్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి, వాళ్ళందరినీ తీసుకువెళ్లి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తెచ్చి గూడూరుని తిరుపతిలోనే ఉంచినట్లుగా తెలుస్తుంది. ఇది అన్యాయం. కేవలం నీకు సంబంధించి మీ క్యాస్ట్ కు సంబంధించిన వాళ్ళు ఎవరో వచ్చి నీ మీద ఒత్తిడి తెస్తే గూడూరుని నువ్వు తిరుపతిలోనే ఉంచావనంటే ఎన్నికల ప్రచారంలో నువ్వు చేసిన వాగ్దానం ఏమైంది చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతా ఉన్నా. అన్యాయం కదా. ఎందుకు అంత ప్రగల్భాలు పలుకుతా నువ్వు ఆ ప్రచారంలో నువ్వు చెప్పావు గూడూరుని నేను కలుపుతాను, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే అని చెప్పి చెప్పావు కదా, ఏమైంది ఈరోజు? అంటే నీకు ప్రజల కన్నా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడి కన్నా నీ కమ్యూనిటీ వాళ్ళు నీకు ముఖ్యమైపోయినారు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని గూడూరుని నెల్లూరులో కలపాలి. నిన్న అక్కడ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఒక మాట్లాడారు, నేను రాజకీయాల నుంచి విరమించుకుంటాను, వదులుకునే దానికి కూడా సిద్ధం, గూడూరును కానీ నెల్లూరులో కలపకపోతే అని మాట్లాడాడు. నేను అభినందిస్తున్నాను. ఏదో చెప్పేసి మీడియాలో నాలుగు మాటలు వచ్చేసి వదిలేస్తే కాదు సునీల్ కుమార్ గారు, ఫైట్ చేయండి. చంద్రబాబు చొక్కా పట్టుకోండి, లోకేష్ చొక్కా పట్టుకోండి, ప్రజలను తీసుకొని రోడ్ల మీదకు రండి. పదవులు శాశ్వతం కాదు, గూడూరు నియోజకవర్గం శాశ్వతం. అక్కడ ప్రజలు మనకు ముఖ్యం. పదవులు వస్తుంటాయి, పోతా ఉంటాయి. ప్రజలు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. కానీ ప్రజలు మనల్ని నమ్మి ఆ సీట్లో కూర్చోబెట్టినప్పుడు ఆ సీటుకి మనం గౌరవం తీసుకురావాలి. ఒకటే చెప్తున్నా సునీల్ కుమార్ గారికి, దయచేసి దీన్ని ఇంతటితో వదిలిపెట్టొద్దు. గూడూరుని నెల్లూరులో కలిపే వరకు రోడ్ల మీదకు రండి. అధికారం శాశ్వతం కాదు. నేను కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడతాను, ఎమ్మెల్సీ మేరుగ మురళి గారితో మాట్లాడతాను, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్. ముగ్గురం పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నేను గూడూరులో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటాను. గూడూరుని నెల్లూరులో కలపాలి, నేను కూర్చుంటాను, ప్రజలందరూ కూడా ముందుకు వస్తారు. చంద్రబాబు నాయుడు మెడలు వంచి గూడూరు నెల్లూరులో కలిపేదాకా వదిలిపెట్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా పోరాటాలు చేస్తాం. సునీల్కైతే చెప్తా ఉన్నా, సునీల్ పదవులు శాశ్వతం కాదు, అదృష్టం ఉండింది గెలిచావు, ఈవీఎంలతో గెలిచావో ఇంకొక దాంతో గెలిచావో, నేనైతే అంటున్నా ప్రజల కోసం పోరాడు, గూడూరు నియోజకవర్గం కోసం పోరాడు. చిన్న వయసులో రెండవ దఫా ఎమ్మెల్యే అయినావు నువ్వు అక్కడ. అందువల్ల మనకు ఈ పదవులు శాశ్వతం కాదు, వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి. ప్రజలు ఆశీర్వదిస్తే పదవులు వస్తుంటాయి. మాట అనేది ఒకటి నిలబడాలి. ఆ మాట మీద నిలబడప్పుడు నిలబడ్డప్పుడే జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ఆయా నియోజకవర్గాల్లో. అంతే తప్ప చంద్రబాబు నాయుడు లాగా మనం కూడా నాటకాలు ఆడతా డ్రామాలు ఆడతా ఏముందిలే మనం ఎమ్మెల్యే అయిపోయినాము, గూడూరుని తీసుకోపోయి నెల్లూరులో కలపకపోతే ఏముందిలే మనం హ్యాపీగా ఉండాము అని మాత్రం దయచేసి అనుకోబాకు. ఇప్పటికైనా స్పందించు. బాగా మాట్లాడేవు నిన్న, నేను అభినందిస్తా ఉన్నా. అదే మాటకు కట్టుబడి రా, రోడ్ల మీదకి రా. చంద్రబాబును చూసి భయపడాల్సిన అవసరం లే, లోకేష్ను చూసి మనం భయపడాల్సిన అవసరం లే. మనం భయపడాల్సింది ఒక్కరికే, ప్రజలకు మాత్రమే మనం భయపడాలి. తల దించుకొని నిలబడాలి ప్రజల ముందు. ఎన్ని పెద్ద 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 పదవులు వచ్చినా కూడా మాట నిలబెట్టుకోవాలి. జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ప్రజలు. పలాని టైంలో పలాంది పోరాడాడు, ఆయన టైంలో మాకు చేశారు, మాకు వచ్చిందని చెప్పుకుంటారు. అంతే తప్పించి చంద్రబాబు పిలిచి నీ భుజం మీద చెయ్యేసి సునీల్ వదిలేయనంటే మాత్రం ఒప్పుకోబాకు. రా, రోడ్ల మీదకి రా, మేము వస్తున్నాము, మేము కూర్చుంటున్నాము, నియోజకవర్గం అంతా తిరుగుతాము, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాము, పోరాడతాము. నీ పని.